నల్లగొండ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం బలమైన ఉద్యమాలు నిర్వహిస్తామని సిపిఐ జిల్లా కార్యదర్శి MLC నెల్లికంటి సత్యం పేర్కొన్నారు. నల్లగొండ జిల్లాలోని పెండింగ్ సాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేయడానికి నిర్ణీత కాల వ్యవధిని ప్రకటించి అందుకు సరిపడా అధిక నిధులు కేటాయించి యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. కరువు పీడిత ప్రాంతాలైన మునుగోడు, దేవరకొండ నియోజకవర్గాలను సస్యశ్యామలం చేయడం కోసం బీఆర్ఎస్ ప్రభుత్వం డిండి ఎత్తిపోతల పథకానికి హడావుడిగా శంకుస్థాపన చేశారు తప్ప పూర్తి చేయలేకపోయారని అన్నారు. ప్రాజెక్టు నిర్మాణంలో భూములు కోల్పోయిన నిర్వాసితులకు నష్టపరిహారం చెల్లించకుండా, ప్రాజెక్టు డిపిఆర్ ఆమోదించకుండా, ప్రాజెక్టుపై స్పష్టత లేకుండా చేశారని ఆరోపించారు. ఇకనైనా కాంగ్రెస్ ప్రభుత్వం డిండి ఎత్తిపోతల పథకాన్ని త్వరగా పూర్తి చేసి మునుగోడు, దేవరకొండ ప్రాంతాలకు సాగునీరు, త్రాగునీరు అందించాలని నెల్లికంటి సత్యం కోరారు.
ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలకు కిష్టాపురం ద్వారా కాలువలు పొడిగించడానికి ప్రభుత్వం మరి టెండర్లు ఉన్నది. దాన్ని పొడిగించడానికి ఇవాళ మన భూసేకరణ కూడా చేయటానికి ప్రయత్నం జరిగింది. అందువల్ల కిష్టాపురం వరకు కాలువని పొడిగించి అక్కడ ఉన్నటువంటి పది గ్రామాలకు కూడా.